చిత్తూరు ప్రజలందరికీ నమస్కారం. ఇవాళ కట్టమంచి రామలింగారెడ్డి గారి 147వ జయంతి సందర్భంగా వారి సమాధుల దగ్గర బీవరెడ్డి కాలనీలో, స్థానిక బీవరెడ్డి కాలనీలో సమాధుల దగ్గర నివాళి కార్యక్రమం ఘనంగా జరపబడింది. అందరి సహకారంతో, పుర ప్రముఖులతో, వారి అభిమానుల సహకారంతో, వాళ్ళ అటెండెన్స్తో చాలా ఘనంగా జరిగింది. నెక్స్ట్ స్టాచ్యూ దగ్గర నివాళి అర్పించే కార్యక్రమం ఉంటుంది. అక్కడ కూడా దయచేసి అందరూ రండి. చిత్తూరుకి అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చిన కట్టమంచి రామలింగారెడ్డి గారి వర్ధంతులు, జయంతులు ఈ రకంగా అందరు అభిమానుల మధ్య జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. చాలా సంతోషం. మీరందరూ కూడా మీ సహకారం అందిస్తున్నారు. నెక్స్ట్ ఫిబ్రవరి 24th వారి వర్ధంతి కార్యక్రమం ఉంది. ఆ రోజు కూడా ఘనంగా బయట పెద్ద ఫంక్షన్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. పిల్లలందరికీ కాంపిటీషన్స్ అన్ని, ఎస్సే, ఎలక్యూషన్, డ్రాయింగ్, డ్యాన్స్, వీలైతే ఆ కాంపిటీషన్స్ అన్నీ పెట్టి వాటి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆ రోజు పెట్టుకుంటాము. రాబోయే రోజుల్లో సిఆర్ రెడ్డి గారి పేరు ప్రఖ్యాతులు, వారంటే ఏంటి, స్కూల్ చిల్డ్రన్ లెవెల్ నుంచి తెలియపరచడానికి ఈ చిత్తూరు వాడిగా, చిత్తూరు వాసిగా ఆయన గొప్పదనం గురించి స్కూల్ చిల్డ్రన్ లెవెల్ నుంచి వాళ్ళకి తెలియజెప్పడానికి కూడా మా కట్టమంచి రామలింగారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ తరపున గట్టిగా ప్రయత్నం చేస్తాము. దయచేసి అందరి సహకారాలు మాకు అందించాల్సిందిగా కోరుతాము. Thank you very much. మాకు చాలా రోజులుగా కట్టమంచి రామలింగారెడ్డి గారికి చాలా రోజులకు ముందే గ్రంథాలయానికి ఆయన పేరు పెట్టి గ్రంథాలయం స్థాపించడం జరిగింది. దాని తర్వాత ట్రస్ట్ వారి కృషితో కలెక్టర్ బంగ్లా దగ్గర సర్కిల్లో కట్టమంచి రామలింగారెడ్డి గారి స్టాచ్యూ స్థాపించడం జరిగింది. మాకు ఇంకా ఒకే ఒక కోరిక ఉంది, పెద్ద కోరికే కావచ్చు, కానీ అతిశయోక్తి ఏమి కాదు. ఏ పొలిటికల్ పార్టీ వాళ్ళైనా సరే మాకు ఒక చిన్న డిమాండ్ కాదు, సారీ పెద్ద డిమాండ్, ఈ జిల్లాకు సార్ సిఆర్రెడ్డి చిత్తూరు జిల్లా అని పెడితే ప్రజలందరూ చాలా సంతోషిస్తారు. ఆయన దానికి చాలా అర్హుడైన మనిషి. దయచేసి మీరు కూడా గవర్నమెంట్ లెవెల్కి ఈ డిమాండ్ను తీసుకుపోయి మీడియా పీపుల్ కూడా మాకు సపోర్ట్ చేయాల్సిందిగా ప్రార్థన. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ని అలా పేరు పెట్టడానికి విన్నవించుకుంటాము, విన్నపం చేస్తాము. దేవుడి దయ వలన ఆ పేరు పెడితే చాలా సంతోషిస్తాం, ప్రజలు చాలా సంతోషపడతారు. ఆ వైపుగా చాలా గట్టిగా కృషి చేస్తాం ట్రస్ట్ తరపున, ప్రజలందరి తరపున. మీ అందరి సహకారం దయచేసి అందించాలి. Thank you, thank you very much.
Ramalinga Reddy గారి 146వ జయంతి ఈరోజు ఇక్కడ ఆయన యొక్క సమాధి దగ్గర మేమంతా కలిసి ఆ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ చాలామంది ఆయన అభిమానులు అంతా ఇక్కడ వచ్చారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన చిత్తూరు ఆనిముత్యము, చిత్తూరు ముద్దుబిడ్డ కట్టమంచి పేరు ప్రతిష్టల్ని
ఆయన చాలా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా, ఫౌండర్గా అనేక కార్యక్రమాలు చేశారు. వారు మన చిత్తూరుకి గర్వకారణం.
దూర దూర ప్రాంతాలకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు, గొప్ప వ్యక్తి, రచయిత, మంచి చలోక్తులు విసురుటలో నమస్తే.
ఆయన్ని మనం తలుచుకోవడం, వర్ధంతి జయంతిలో మనం ఇక్కడ విగ్రహం కూడా స్థాపించుకున్నాము. ఆ విగ్రహాన్ని కూడా పూలమాలలు వేసుకొని ఆయన్ని స్మరించుకుంటాము.
చిత్తూరు జిల్లా అనేది కళాకారులకు, కళలకు పుట్టినిల్లు. ఈ చిత్తూరు జిల్లాలో మన చిత్తూరు పట్టణంలో కట్టమంచి అనే చిన్న గ్రామంలో పుట్టిన కట్టమంచి రామలింగారెడ్డి గారు ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు తాను పొందడమే కాకుండా తన మాతృభూమికి కూడా తీసుకొని వచ్చారు.
అందరికీ శుభోదయం. నా పేరు కనకలక్ష్మి. 8వ తరగతి చదువుతున్నాను. దర్శి ఆంధ్రలో ఎన్టీఆర్ పూర్తి పేరు కట్టమంచి రామలింగారెడ్డి గారు.
అటువంటి మాతృభూమిలో మనమందరం కూడా పుట్టడము మనమందరం కూడా చేసుకున్న అదృష్టము, పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి.
ఆయన ఏలూరులో ఉన్న ముఖ్యంగా ఏలూరులో ఉన్న
ఆయన ఒక విద్యావేత్త, తత్వవేత్త, రచయిత.
సిఆర్ రెడ్డి కాలేజ్ ఆఫ్ women ని ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు.
ఆయన పేరుతో విశ్వవిద్యాలయాలు, స్కూళ్ళు ఎన్నో ఉన్నా కూడా, లైబ్రరీలు ఉన్నా కూడా ఆయనకి మన ఆంధ్రులకి ఒక శాపం అయితే ఉంది.
ఆయన కవి, విద్యావేత్త. ఆయన రచనలు కవి. ఆయన తెలుగు భాషలో తెలుగు భాష సంస్కృతులను, తెలుగు బోధనను
ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు, కానీ ఆయన రచ్చ గెలిచారు కానీ ఇంట గెలవలేకపోతున్నారని నేను భావిస్తున్నాను. ఇక్కడ తూర్పుగోదావరి అటువంటి జిల్లాల్లో ఉన్నంత కీర్తి ప్రతిష్టలు ఇక్కడ మన జిల్లాలో, ఆయన పుట్టి పెరిగిన జిల్లాలో లేకపోవడం అనేది శోచనీయమనే నేను భావిస్తున్నాను. ఆయన అతి చిన్న వయసులోనే రాసిన ముసలమ్మ మరణము అనేది ఈ రోజుకి కూడా అందరూ చెప్పుకుంటున్నారు.
కట్టమంచి రామలింగారెడ్డి. Your turn.
అంత చిన్న వయసులో ఆయన ముసలమ్మ మరణం రాయడం అనేది ఆ కావ్యంలో ఉన్న ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే త్యాగం. ఆ ముసలమ్మ అనే ఆవిడ ఆ ఊరికి కొత్తగా వచ్చిన కోడలు అయినా కూడా ఆమె ఆ ఊరి క్షేమం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసింది.
చాలా సంతోషం.
అటువంటి త్యాగ బుద్ధిని అందరూ అలవర్చుకుంటే మనం గురజాడ అన్నట్లు సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడుపడబోయి అన్నట్లుగా కనుక మనం ప్రవర్తించగలిగితే ఈ సమాజం అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది.
ఈ యొక్క మరి జయంతి కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా సక్సెస్ కావడానికి పార్టిసిపేట్ చేసిన అందరికీ కృతజ్ఞతలు. నెక్స్ట్ స్టాచ్యూ కూడా చిన్న ప్రోగ్రామ్ ఉంది, దయచేసి అందరూ చూడండి.
అందరూ కూడా బాగుంటారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఒకే ఒక కాన్సెప్ట్ గన మనం పిల్లల్లో కూడా పెంపొందించగలిగితే అందరి జన్మలు ధన్యమవుతాయని నేను భావిస్తున్నాను.
అయిన తర్వాత 11:30 అట్లా ఫ్లైఓవర్ మన విజయ్ కాలేజ్ జూనియర్ కాలేజీలో ఆయన.
నమస్తే.